విష్ణు సహస్రనామము 86వ శ్లోకము. సువర్ణబిందు రక్షోభ్య సర్వవాగీశ్వరేశ్వర మహాహృదో మహాగర్తో మహాభూతో మహానిధే. ఓం సువర్ణబిందవే నమః. బంగారము వలె ప్రకాశించుతున్న అవయములు కలవాడు. అప్రణఖాత్ సర్వ ఏవ సువర్ణం అనగా శిరస్సు నుండి పాదముల వరకు బంగారు శరీరం కలవాడని చాందోగ్యోపనిషత్తు వర్ణించుచున్నది. వేద వాంగ్మయమందు పరమాత్మ ఓం అని తెలియబడుచున్నాడు. ఆ ఊ అం సర్వములో కలిసి ఓం అగుచున్నది. ము అనున్నది బిందువు లేక అనుస్వరమని చెప్పబడుచున్నది. సువర్ణ బిందువుగా తెలియబడు విష్ణువుకు నమస్కారము. ఓం అక్షోభ్యాయ నమః. ఎప్పుడూ క్షోభ పొందని వాడని అర్థము. సాధారణముగా అరిషడ్ వర్గములచే మానవులు క్షోభను అనుభవించుతారు. దీనికి తోడు వస్తు ప్రపంచమందలి ఆకర్షణకు లోనగుట కలదు. అరిషట్ వర్గములచే కలు క్షోభ కాని భౌతిక ప్రపంచ ఆకర్షణలు కాని పరమాత్మ యొక్క నిశ్చలమైన శాంతికి భంగమును కలిగించలేవు. దీనిని స్థితప్రజ్ఞత స్థితి అందరు. స్థితప్రజ్ఞుడిని అక్షోభ్యుడందరు. సముద్రమునందు అన్ని వైపులను నీరు వచ్చి చేరుచున్నను సముద్రం అతి గంభీరముగాను ప్రశాంతమును ఉండును. అదే విధముగా పరమాత్మ అక్షోభ్యునిగా ఉన్నాడని భావము. అక్షోభ్యునికి నమస్కారం. ఓం సర్వ వాగీశ్వరీశ్వరాయ నమః. పరమాత్మ వాక్కునకు అధిపతి అని చెప్పబడుచున్నాడు. కేనోపనిషత్తు యత్ వాచా అనభ్యుతితం ఏన వాగభ్యుదతే అనగా కర్మేంద్రియములు మనోబుద్ధి జ్ఞానేంద్రియములకు లోబడి ఉన్నవని తెలుపుతున్నది. మనోబుద్ధి ఇంద్రియములు ఆత్మ చైతన్యముచే వర్తించుచున్నవి. అందుచే ఆత్మ చైతన్యులకు పరమాత్మ సర్వేశ్వరునిగా భావింతురు. రచయితలు, కవులు, ఉపన్యాసకులు వాగీశ్వరులని అందరు. వీరికి సృజనాత్మక శక్తిని కలిగించు పరమాత్మను వాగీశ్వరీశ్వరునిగా భావించుచున్నారు. వాగీశ్వరుడైన పరమాత్మకు నమస్కారం. ఓం మహాహృదాయ నమః. పరమాత్మ ఈతకలంలో పోల్చబడుచున్నాడు. వేసవి యందు ఈతకలంలో మునిగినచో అతి చల్లగా ప్రశాంతముగా ఉండును. అదే విధముగా నారాయణ చైతన్య స్థితి చల్లగను ప్రశాంతమును ఉండునని భావము. యోగులు భక్తి అను అంచె నుండి పరమాత్మ తత్వమును కొలనులో దూకినంతనే చల్లని ప్రశాంత స్థితి అనుభవించి తిరిగి ఒడ్డు చేరగలరు. అందుచే పరమాత్మ మహాహృదమని భావించబడుచున్నాడు. మహాహృదునకు నమస్కారం. ఓం మహాగర్తాయ నమః. పరమాత్ముని యొక్క మాయా గుణము ఈ నామం తెలుపుచున్నది. మాయ వలన భ్రమ విక్షేపణ కలుగుచున్నవి. దీనిని దాటుట తేలిక కాదు. మమ మాయా దురస్తయా అని శ్రీకృష్ణ భగవానుడే గీత 7వ అధ్యాయం చెప్పుచున్నాడు. గర్త శబ్దమునకు రథమని పేరు. దీని వలన పరమాత్మ మహారథముగా చెప్పబడుచున్నాడు. మహాగర్తుడైన విష్ణువుకు నమస్కారం. ఓం మహాభూతాయ నమః.
పంచభూతములలో సహా అన్ని జీవులు పరమాత్మ నుండి ఆవిర్భవించుచున్నవి మరియు వీటన్నిటి యందు పరమాత్మ ఉంటున్నాడు. అందుచే మహాభూతుడు నామం కలిగినది. జనన మరణములు, సంఘాత విఘాతములు ఈ విశ్వానికంతకు ఉపాధి అయిన పరమాత్మ యందే జరుగుతున్నవి. ఈ కారణముచే పరమాత్మ మహాభూతుడని భక్తులందరూ భావింతురు. మహాభూతునకు నమస్కారం. ఓం మహానిధయే నమః. నిధి అనగా ధనాగారమని అర్థము. శ్రీమన్నారాయణుడు భక్తులకు మహానిధిగా ఉండుటచే భక్తులు తమకు కావలసిన దానిని పొందగలుగుతున్నారు. మరియు వసతి గృహమని కూడా అర్థము కలదు. పరమాత్ముని కార్యకలాపములన్నీ ఇచ్చట నుండే జరుగుచుండుట దాన్ని నిధి అనుచున్నారు. మహానిధికు పరమాత్మకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ.